Inner entrance point. ఎంత బ్యారికేడ్స్
మొత్తం పడిపోయింది. దానికి రైల్స్ ఏమి వేయలేదు.
ఇటు స్టార్ట్ అవుతారు. ఇది లేడీస్ ఈ విధంగా వచ్చి పోతారు లేడీస్. ఇక్కడ వచ్చి మనుషులు మ్యాన్ మన పోలీస్ బందోబస్తు ఉంది. లేడీస్ వదిలినప్పుడు జెంట్స్ ఆపుతారు, జెంట్స్ వదిలినప్పుడు లేడీస్ ఇక్కడ మాత్రం ఒకరే పోతారు.
కార్యక్రమాల్ని విజయవంతం చేయడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, బందోబస్తు ఏర్పాట్ల గురించి ఇక్కడ సమావేశం అవడం జరిగింది. అన్నీ కూడా మనం మ్యాప్ పెట్టుకొని పరిశీలించాము. గతంలో ఎలాంటి ఇక్కడ ఏర్పాట్లు చేశారు, ఏమైనా ఇబ్బందులు కలిగి ఉన్నాయా, ఇప్పుడు మనము ఆ ఇబ్బందులు అధిగమిస్తూ ప్రజలకు అసౌకర్యం కలిగించకుండా శాంతియుతంగా వాళ్ళు చక్కటి దర్శనం చేసుకోవడానికి, agnigunda దర్శనం చేసుకోవడానికి తీసుకోవాల్సిన చర్యల గురించి, ఏర్పాట్ల గురించి ఇక్కడ రావడం జరిగింది. అన్నీ కూడా పరిశీలించాము. ఈఓ గారు, మన డిప్యూటీ ఈఓ గారు వీళ్ళందరూ కూడా సలహాలు సూచనలతో అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా చేయడానికి, ఏర్పాట్లు చేయడానికి చేయడానికి మేము చర్యలు తీసుకుంటున్నాము. భారీ ఎత్తున కూడా మేము ఎస్పీ గారి దృష్టికి తీసుకువెళ్ళి ఇక్కడ భారీ ఎత్తున బందోబస్తు కూడా మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. మహిళలకు, ఇతరులు ఇక్కడ వచ్చే భక్తులందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా పకడ్బందీ తీసుకురావడము, వారి మీద నిఘా పెట్టడం జరుగుతుంది. డ్రోన్ నిఘా కూడా ఉంటుంది. అన్ని విధాలమైన అన్ని విధాలైన కూడా మేము ఏర్పాట్లు చేస్తున్నాము. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండడానికి, నేరాలు జరగకుండా ఉండడానికి మీరు కూడా ప్రజలు మీ వంతు కూడా సహకరించవలసిన బాధ్యత మీద ఉంది. ప్రజాప్రతినిధులకు కూడా నా సలహా ఏమంటే, దయచేసి మీరు కూడా ఒక అప్పీల్ ఇవ్వాలి, ప్రజలందరికీ భక్తులందరికీ సహకరించాలి అధికార యంత్రాంగంతో అని చెప్పేసి నేను వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాను.